నమస్తే, welcome to BRK. నేను చక్కర్ల ఝాన్సీ. ఇవన్నీ జరిగితేనే బంగారం ధర భారీగా తగ్గుతుంది. అసలు ఎందుకు పెరుగుతుందో తెలుసా? బంగారం ధరలు కొంతకాలంగా భారీగా పెరిగి కిందటి శనివారం భారీగా పడిపోయిన సంగతి తెలిసిందే. అంతర్జాతీయంగా సంక్షోభ పరిస్థితులు, రష్యా యుక్రెయిన్ యుద్ధం సహా డీ డాలరైజేషన్ వంటి కారణాలతో బంగారం ధర ఆల్ టైమ్ గరిష్ట స్థాయిలకు ఎగబాకింది. మరి ఇంతకీ బంగారం ధర తగ్గాలంటే ఏం జరగాలి? నిపుణులు ఏం చెబుతున్నారు? ఇలాంటివన్నీ విషయాలు తెలుసుకోవడానికి ఈ వీడియో మీరు పూర్తిగా చూడాల్సిందే. బంగారం ధర కొన్ని నెలలుగా సరికొత్త రికార్డులు సృష్టిస్తూ దూసుకెళ్తూనే ఉన్న సంగతి తెలిసిందే. హైదరాబాద్ నగరంలో ప్రస్తుతం ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షల పైన ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల gold rate తులం ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల దగ్గరలో ఉంది. అయితే బంగారం సురక్షిత పెట్టుబడి సాధనంగా ఉంది కాబట్టి ఇటు ధరలు బీభత్సంగా పెరుగుతున్నప్పటికీ మంచి లాభాలను పొందేందుకు సహాయపడుతోంది. అంటే పెట్టుబడులు పెడుతూనే ఉన్నారని చెప్పవచ్చు. ఇక్కడ ముఖ్యంగా gold బిస్కెట్లు, gold ఈటీఎఫ్లు, gold ఫ్యూచర్స్లో పెట్టుబడులు పెడుతూనే ఉన్నారు. ప్రస్తుత అంతర్జాతీయ పరిస్థితులను చూస్తే భవిష్యత్తులో మరింత పెరిగే అవకాశాలే ఉన్నాయని చెబుతున్నారు. అసలు రేట్లు ఎందుకు పెరుగుతున్నాయంటే ప్రధాన కారణం కనుక చూసుకున్నట్లయితే అంతర్జాతీయంగా అనిశ్చిత పరిస్థితులు, ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాంద్యం తలెత్తినప్పుడు, యుద్ధాలు జరిగినప్పుడు, రెండు వేల ఎనిమిది మాంద్యం, కోవిడ్ నైన్టీన్, రష్యా యుక్రెయిన్ యుద్ధం, ఇలాంటి సంక్షోభ పరిస్థితుల్లో బంగారం ధర అమాంతం పెరుగుతూ వచ్చినట్లు చరిత్ర చెబుతోంది. వీటికి అదనంగా సంక్షోభ అనిశ్చిత పరిస్థితుల్లో ఆర్థిక వ్యవస్థ భద్రత కోసం వివిధ దేశాల కేంద్ర బ్యాంకులు, మన దగ్గర ఆర్బీఐ సంస్థలు తమ డాలర్ బాండ్స్లో పెట్టుబడులు తగ్గించి బంగారం నిల్వల్ని భారీగా పెంచుకుంటున్నాయి. డీ డాలరైజేషన్ అంతర్జాతీయ వాణిజ్య కరెన్సీగా ప్రస్తుతం యుఎస్ డాలర్ ఉన్న సంగతి తెలిసిందే. అయితే ఈ డాలర్ స్థానంలో సొంత కరెన్సీని ప్రోత్సహించేందుకు చైనా, రష్యా వంటి దేశాలు ప్రయత్నించడాన్ని డీ డాలరైజేషన్ థీమ్ అని పిలుస్తూ ఉంటారు. ట్రంప్ అనుసరిస్తున్న వాణిజ్య విధానాలు డాలర్ భవిష్యత్తుపై సందేహాలు లేవనెత్తుతుండగా ఈ క్రమంలోనే డీ డాలరైజేషన్ కారణంగా బంగారానికి డిమాండ్ పెరిగింది. ఇంకా ఇలాంటి సంక్షోభ పరిస్థితుల నేపథ్యంలో భవిష్యత్తులో బంగారం ధరలు మరింత పెరుగుతాయన్న ఆందోళనతో ఇన్వెస్టర్లు డిజిటల్ పద్ధతుల్లో బంగారంపై ఇన్వెస్ట్ చేస్తున్నారు. బంగారం ధరలు తగ్గాలంటే మరి gold రేట్లు ఇప్పట్లో తగ్గవా అంటే కష్టమని చెబుతున్నారు నిపుణులు. గతంలో ప్రతిసారి ఇలా భారీగా పెరిగిన క్రమంలో పరిస్థితులు శాంతించాక ధర కొంతమేర తగ్గుతూ వచ్చింది. మరి ఇప్పుడు gold రేటు పతనం కావాలంటే నిపుణులు ఏం చెప్పారో చూద్దాం. ముందుగా రష్యా.
యుక్రెయిన్ యుద్ధం పూర్తిగా ఆగిపోవాలి. ఇటీవల ఇజ్రాయెల్ హమాస్ యుద్ధాన్ని ట్రంప్ ఆపానని చెప్పిన సంగతి అందరికీ తెలిసిందే. త్వరలోనే యుక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపుతానన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఇదే జరిగితే పరిస్థితులు కుదుటపడి ధరలు తగ్గే అవకాశాలుంటాయని చెప్పొచ్చు. ట్రంప్ సుంకాల ప్రభావం, ఆర్థిక మందగమనంపై స్పష్టత రావాలి. డాలర్ మళ్లీ పుంజుకోవాలి. డాలర్ విలువ పెరిగితే అప్పుడు డిమాండ్ అటు పెరిగి బంగారం ధర తగ్గుతుంది. కేంద్ర బ్యాంకులు కూడా బంగారం కొనుగోళ్లను తగ్గించాల్సి ఉంటుంది. ఇంటర్నేషనల్ మార్కెట్లో గత ఏడు నెలల్లో అంటే ఏడు నెలల్లో చూసుకున్నట్టయితే స్పాట్ gold రేట్ ఔన్స్ పై వెయ్యి డాలర్ల వరకు పెరిగింది. అయితే అంతే వేగంగా ధరలు తగ్గుతాయని చెప్పలేం, కానీ పైన చెప్పుకున్నవి జరిగితే కనుక అందులో సగం వరకైనా ధర తగ్గే అవకాశాలున్నట్లు నిపుణులు అంచనా వేస్తున్నారు.